Welcome to Inner Journey channel. Book reading session చేస్తున్నాము మాస్టర్ గారి జీవిత చరిత్ర గురించి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ బటన్ షేర్ చేయండి. అంటే లైక్ ఎన్ని లైక్స్ వస్తే ఇంకా ఈ వీడియో చాలామందికి రీచ్ అవుట్ అవుతుంది. అందుకని లైక్ చేయమంటున్నాము, షేర్ చేయమంటున్నాము. Okay, coming back to book reading session. Master గారి ఫ్రెండ్ శామ్యూల్ గారి గురించి మాట్లాడుకుంటున్నాము. శామ్యూల్ గారు వారి ఎక్స్పీరియన్స్ చేసిన స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ గురించి చెప్తున్నారు. ఆల్రెడీ ఈ సిరీస్లో ఒక 7 వీడియోస్ వచ్చాయి. ఇదంతా కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. సో దేనికి అది ఏ పార్ట్కి ఆ పార్ట్ వినొచ్చు, లేదా ఫస్ట్ నుంచి వింటే ఆ కంటిన్యూటీ బాగా ఉంటుంది. Okay, let us continue. వారి ఫస్ట్ శామ్యూల్ గారి ఫస్ట్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు. మ్యాంగ్ డాబన్ గారి ట్రైనింగ్లో అండ్ అంటే కొంతకాలం ట్రైనింగ్ తీసుకున్నాక మెడిటేట్ చేస్తున్నప్పుడు శామ్యూల్ గారి ఇన్నర్ విజన్లో ఒక బ్లాక్ స్పాట్ కనిపించింది. ఒక చిన్న బటన్ సైజులో ఒక నల్ల చుక్క కనిపించింది. ఆ బ్లాక్ స్పాట్ సుడిగుండంలాగా అనిపించింది. శామ్యూల్ గారిని అందులో లాగేసుకుంటున్నట్టుగా అనిపించేప్పటికీ ఆయనకి భయం వేసి ఒక పోస్ట్ అంటే ఒక స్తంభం లాంటిది పక్కనే సృష్టించుకుని దాన్ని గట్టిగా పట్టుకున్నారట, అందులోకి వెళ్ళిపోకుండా, ఆ నల్లటి చుక్కలోకి వెళ్ళిపోకుండా. ఆ పట్టుకునేప్పటికీ వెంటనే మెడిటేషన్లోంచి బయటికి వచ్చేసారు. ఇది వారి first spiritual experience. Second spiritual experience ఇంత ఫోర్స్ఫుల్గా లేదు, కానీ ఇప్పుడు కూడా బ్లాక్ స్పాట్ కనిపించి అది ఇన్వైట్ చేస్తున్నట్లుగా ఉంది, లోపలికి రమ్మని ఆహ్వానిస్తున్నట్టుగా ఉంది. సో అదేదో స్విమ్మింగ్ పూల్లోకి జంప్ చేసినంత ఉత్సాహంగా శామ్యూల్ గారు ఆ బ్లాక్ స్పాట్లోకి ప్రవేశించారు. అందులోకి వెళుతూనే he was spiritually transported into a blue world. ఒక నీలం రంగు ప్రపంచంలో ఆయన వెళ్ళిపోయారు. అక్కడ స్పిరిచువల్ గైడ్ చాలా చాలా పెద్దగా ఉండి ఒక టిబెటన్ మాంక్ లాగా ఉన్నారు. ఆయన వేసుకున్న బట్టలన్నీ కేవలం బ్లూ కలర్లో ఉన్నాయి. బ్లూ ప్రపంచం, ఆయన స్పిరిచువల్ గైడ్ మొత్తం బ్లూగా ఉంది. ఎంత డల్గా ఉంది, ఇంకా వేరే కలర్స్ ఏవీ లేవు. గ్రీను, రెడ్, వేరే కలర్స్ ఏవీ లేవు. ఎటు చూసినా కేవలం నీలంగానే కనిపిస్తోంది. ఆ స్పిరిచువల్ గైడ్ యొక్క ఫేస్ కూడా తెలియట్లేదు, ఎందుకంటే అది అంత రేడియంట్గా, ప్రకాశవంతంగా, కాంతివంతంగా ఉంది.
ఆ ప్రపంచంలో శామ్యూల్ గారు ఒక్కళ్ళే కాదు, ఆరుగురు ఉన్నారట స్టూడెంట్స్. ఆ ఆరుగురు ఒక ఫ్లయింగ్ కార్పెట్ మీద ఉన్నారు. ఎగురుతున్న బ్లూ కార్పెట్ మీద ఈ ఆరుగురు ఉన్నారు. ఆ స్పిరిచువల్ గైడ్ వీళ్ళని ఆ కార్పెట్ మీదనే ఉండాలి, దీన్ని దాటి వెళ్ళకూడదు అనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఆ బ్లూ వరల్డ్లో స్పిరిచువల్ గైడ్ ఎంతోమంది నీలం రంగున్న వ్యక్తుల్ని, వాళ్ళు ఎన్నో రిచువల్స్ చేస్తున్నారు, ముద్రాలు చేస్తున్నారు, మెడిటేషన్ ధ్యాన సాధన చేస్తున్నారు. అలాంటి నీలం రంగు వ్యక్తుల్ని ఎంతమందినో చూపించారట. కొంత సమయం అయ్యాక ఆ నీలం రంగు ప్రపంచం నుంచి ఒక తెల్లని స్ఫియర్, వైట్ స్ఫియర్ ద్వారా బయటికి వచ్చారు. ఆ బయటికి రాగానే ఫిజికల్ బాడీకి మెలకు వచ్చింది. ఇది శామ్యూల్ గారి second spiritual experience. Third spiritual experience, Samuel గారు కొన్ని ముద్రలు వేసి ధ్యానంలోకి వెళ్ళారు. మళ్ళీ ఆ బ్లాక్ స్పాట్ కనిపించింది. అందులో ప్రఫౌండ్ బ్లిస్, ఎంతో ఆనందము, బ్లిస్ ఎక్స్పీరియన్స్ చేయగలిగారు. Fourth spiritual experience, fourth time ఈ బ్లూ వరల్డ్లోకి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ ఒక చిమ్మ చీకటిగా ఉండే ప్రాంతం అనండి, ఆ ప్రదేశం అలాంటిది కనిపించింది. అది ఎంత చీకటిగా ఉంది అంటే అమావాస్య రోజున ఎటువంటి వెలుతురు లేనప్పుడు కన్ను పొడుచుకున్నా కనిపించని చీకటి అంటారు కదా, అలా ఉంది. అప్పుడు ఒక వాయిస్ వినిపించింది. వాయిస్ వినిపించి నువ్వేం చేద్దామనుకుంటున్నావు అని అడిగింది. వెంటనే శామ్యూల్ గారు నీల్ డౌన్ చేసి ప్రార్థించారు. ఆయన అవర్ ఫాదర్ అనగానే I the soul, వారి ఆ జీవాత్మ ఒక బ్రిలియంట్ లైట్ లాగా ఎక్స్ప్లోడ్ అయిపోయి ఎక్స్పాన్షన్ వచ్చేసింది. ఇన్నర్ యూనివర్స్లో శామ్యూల్ గారు ఎక్స్పాన్షన్ ఎక్స్పీరియన్స్ చేశారు. ప్రతి చోట, ప్రతి వ్యక్తి అన్నింటిలోనూ తన జీవాత్మని, ఆత్మస్వరూపాన్ని దర్శించగలిగారు. అది ప్యూర్ కాన్షియస్నెస్, శరీరం లేదు, ఆకారం లేదు. ఆ డివైన్ ఎక్స్టసీ ఎంత ఇంటెన్స్గా ఉంది అంటే శరీరం ఊపిరి తీసుకోలేక వెంటనే మెలకు వచ్చేసింది. సో ఈ స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ ఎప్పుడు కలిగాయి అంటే మ్యాంగ్ డాబన్ గారు 6 నెలల పాటు ఆస్ట్రల్ వరల్డ్లోకి తీసుకెళ్తూ ఉన్నారు కదా, ఇన్నర్ వరల్డ్లోకి గైడ్ చేస్తూ, ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఆ 6 నెలల కాలంలో 4వ నెలలో ఫస్ట్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ కలిగింది.
ఫస్ట్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ తర్వాత 4 డేస్కే సెకండ్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ కలిగింది. ఫిఫ్త్ మంత్లో third spiritual experience, sixth month last డేన last spiritual experience కలిగింది. ఆ ఎక్స్టసీ, డివైన్ ఎక్స్టసీని, ఎక్స్పాన్షన్ ఆఫ్ కాన్షియస్నెస్ని అనుభూతి చెందగలిగారు. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా అంత ఇంటెన్స్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ ఆయనకి కలగలేదు. అయితే స్వామి గారు ఏమంటున్నారు, మళ్ళీ నాకు ఆ డివైన్ వన్నెస్ ఎక్స్టసీ రాలేదు అన్న బాధ లేదు. ఎందుకంటే ఎందరో యోగులు జీవితకాలం అంతా ధ్యానం చేసిన, సాధన చేసిన, నేను అనుభవంలోకి తెచ్చుకున్న ఆ ఎక్స్టసీ, ఆ ఆనందంలో ఒక పార్ట్ కూడా వాళ్ళు తెచ్చుకుని ఉండకపోవచ్చు. అందుకని నాకు లభించిన ఆ డివైన్ బ్లెస్సింగ్స్కి నేను ఎప్పుడూ కృతజ్ఞుడినై ఉంటాను అని చెప్పుకుంటున్నారు. ఇదంతా శామ్యూల్ గారు, మాస్టర్ గారి స్నేహితుడైన శామ్యూల్ గారి ఎక్స్పీరియన్స్. ఇంకా ఏమున్నాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ సెషన్స్ చిన్నగా అనిపించవచ్చు, ఎక్కువ నంబర్ ఉన్నట్లు అనిపించవచ్చు వీడియోస్. కాకపోతే నాకు మాస్టర్ గారు రాసిన వారి ఆటోబయోగ్రఫీలో ఏ ఒక్క లైను వదిలిపెట్టాలని లేదు. అందుకని ఆయన ఎలా ఇచ్చారో అలాగే తెలుగులో మీ ముందర ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. అందుకని నంబర్ ఆఫ్ వీడియోస్ ఎక్కువ అవుతున్నాయి. ఊరికే జిస్ట్ చెప్పేయచ్చు, మొత్తం ఓవరాల్గా చదివేసి ఒక చిన్న ఒక 20 నిమిషాలుగా చెప్పచ్చు. కానీ మాస్టర్ గారు ఎందుకు ఇలా ఇచ్చారు, దాని నుంచి మనం ఒక్కొక్కళ్ళము ఏమి గెయిన్ చేస్తాము అన్నది మనకే తెలియదు. అందుకని నంబర్ ఆఫ్ వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను. ఓర్పుగా ఓపికగా వినండి. ఆ డివైన్ బ్లెస్సింగ్స్, డివైన్ ఎనర్జీ మనకి ఎప్పుడు ఎలా వస్తుందో మనకి తెలియదు. కాబట్టి let us be open, receptive and receive the divine blessings. Thank you. నమస్తే.